Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. గత వారం రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో dsc నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచి విద్యార్థుల్లో ఒకటే ఆందోళన. స్కూల్ అసిస్టెంట్ maths కి సంబంధించి చూస్తే నెంబర్ ఆఫ్ పోస్టులు అయితే సఫిషియెంట్గా ఉన్నప్పటికీ ముప్పై రోజుల్లో నాకు ఇది సాధ్యమా? కొన్ని వందల కొద్ది ఫోన్ కాల్స్ నేను ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి రిసీవ్ చేసుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కరు అడిగే ప్రశ్న, ముప్పై రోజుల్లో నాతో అవుతుందా అవ్వదా అని. అసలు నిజంగా ముప్పై రోజుల్లో మనము సాధించగలమా లేదా అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం ఒకసారి. DSC two thousand twenty four దాదాపు ఐదు సంవత్సరాల మీ యొక్క కల నెరవేరడానికి ఈ ముప్పై రోజుల సమయము ఒక పరీక్ష కాలాన్ని ఎదుర్కొంటున్న సందర్భం. ఈ ముప్పై రోజుల్లో ఎలా సాధించాలి మనము ఈ డిఎస్సిని అని అనుకుంటే, సో అసలు సాధ్యం కాదు, అసలు ముప్పై రోజుల్లో నాతో ఏమవుద్ది ఆ సిలబస్ చదవడం అని ఒకసారి అనుకుందాం. మనం పోస్టుల యొక్క సంఖ్యను కనుక గమనిస్తే స్కూల్ అసిస్టెంట్ mathematics సంబంధించి హైయెస్ట్ పోస్టులు ప్రకాశంలో తొంభై ఒకటి ఉన్నాయి. సో అలా యాభై పోస్టులు ఒక జిల్లాలో నెల్లూరులో ఉన్నాయి. ఇలా ఒక్కొక్క జిల్లాలో ఒక్కో రకంగా ఉన్నాయి. అత్యంత లీస్ట్గా విజయనగరంలో ఒకే ఒక పోస్ట్ ఉంది. సార్, పోస్టుల సంఖ్య ఎక్కువగా ఉన్న ప్రకాశంలోను, పోస్టుల సంఖ్య ఒక జిల్లా ఒకటే ఉన్న విజయనగరంలోనూ ఒకటే ప్రశ్న, ముప్పై రోజుల్లో ఎలా సాధ్యం ఇది? అవును, సాధ్యం కాదు. ముప్పై రోజుల్లో మనతోటి కాదు, సాధ్యం కాదు. మరి ముప్పై రోజుల తర్వాత పరీక్ష అయిపోయిన తర్వాత ఏం జరుగుద్ది అని అంటే, ప్రకాశంలో తొంభై ఒక్క మందికి, కృష్ణాలో ఇరవై నాలుగు మందికి, నెల్లూరులో యాభై మందికి, విజయనగరంలో ఆ ఒక్కరికి మొత్తం స్కూల్ అసిస్టెంట్ మూడు వందల యాభై ఆరు మందికి అయితే ఉద్యోగాలు సాధ్యము. ఇది అవునా కాదా? ఎస్. ముప్పై రోజుల తర్వాత పరీక్ష ముగిసిన తర్వాత మనకి రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరికి వచ్చినా రాకపోయినా ఈ మూడు వందల యాభై ఆరు మందికి అయితే స్కూల్ అసిస్టెంట్ mathematics పోస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మరి వాళ్లకు సాధ్యమైంది నీకెందుకు సాధ్యం కాదు? ఆ మూడు వందల యాభై ఆరు మందిలో మనం ఉంటామా ఉండమా అన్నదే అతి ముఖ్యమైన ప్రశ్న ఇక్కడ. ఓకే, సో దీనికోసం చాలామంది అభ్యర్థులు నాకు కాల్ చేసినట్టుగానే వివిధ రకాల కోచింగ్ సెంటర్స్ కానీ పెద్దలకు విజ్ఞులకి చాలామందికి కాల్ చేస్తూ వస్తూ ఉంటే రకరకాల అభిప్రాయాల్ని తీసుకున్నారు. కొంతమంది విద్యార్థులు నాతో డిస్కస్ చేసిన విషయం ఏంటంటే, సరే ముప్పై రోజుల్లో నాకు చదవడం సాధ్యం కాదు, అందుకే మాకు దగ్గరలో ఉన్న కోచింగ్ సెంటర్లోకి వెళ్తే వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా eight A M to eight P M eight to eight coaching అనేది ప్లాన్ చేశారు. ముప్పై రోజుల్లో ఆఫ్లైన్ కోచింగ్కి సాధ్యమవుతుంది, మేము వెళ్తున్నాము అని కానీ వెళ్ళాలా అని కానీ ప్రశ్నించారు. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించండి.
ఒక విద్యార్థి లేదంటే ఒక అభ్యర్థి, ఒక మనిషి సగటున ఎన్ని గంటల పాటు ఒక క్వాలిటీ వర్క్ని చేయగలుగుతాడు అని అంటే మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎనిమిది నుంచి పది గంటలు మాత్రమే ఒక క్వాలిటీ వర్క్ని చేయగలడు. అలాంటిది నువ్వు eight A M to eight P M coaching సెంటర్లో కూర్చున్నావు అనుకుందాం, రైట్? చాలా వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ చాలా చక్కగా పాఠాలు బోధిస్తున్నారు. నువ్వు ఆ రేకుల షెడ్లో ఆ కూర్చున్న ఆ ఇనుప బెంచి పైన పన్నెండు గంటల పాటు కూర్చొని దాదాపు పదకొండు గంటల పాటు సబ్జెక్ట్ని విని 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 ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తాము? అలసిపోయి పడుకుంటాం. కనీసం ఆ రోజు ఏం చెప్పారో అని కూడా పుస్తకాన్ని తెరిచి చూసేంత ఓపిక కూడా ఉండదు. మరి ముప్పై రోజులు ఇదే కార్యక్రమాన్ని కొనసాగిస్తే మీ యొక్క సమయం, మీ యొక్క పరీక్ష ఏమవుతుంది? ఓకే, నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదండి, మీకు రియాలిటీని చెప్తున్నాను. ఎయిట్ టు ఎయిట్ నాకు కూడా ఫోన్ చేసి, సార్ మీరు thirty days intensive action plan start చేశారు కదా, ఫుల్ డే క్లాసెస్ ఎందుకు చెప్పట్లేదు అని అంటే నా యొక్క సమాధానం ఏంటంటే, పూర్తి స్థాయి సమయాన్ని నాకు ఇచ్చిన తర్వాత ప్రిపరేషన్ కోసం మీ దగ్గర ఉన్న సమయం ఏది, ఫస్ట్ దానిని ప్లాన్ చేసుకోండి. అందుకోసమే నేను ఏం చేస్తున్నాను, ఇక్కడ ఓన్లీ ప్లాన్ మాత్రమే ఉంది. ఎయిట్ టు ఎయిట్ పన్నెండు గంటల పాటు కోచింగ్ ప్రోగ్రామ్ ముప్పై రోజులు, ఇది మా ప్లాన్, సక్సెస్ అవుతారు. కరెక్ట్, ఇది ప్లాన్ కరెక్టే, దీన్ని యాక్షన్ మోడ్లోకి మారిస్తే ఎంతవరకు సక్సీడ్ అవుతాం? ఓన్లీ పాఠాలు వింటే సరిపోతుందా, మన యొక్క ప్రిపరేషన్ ఏమీ అక్కర్లేదా అన్న అంశాన్ని మనం ఇక్కడ కూడా క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో దీనికోసం మనం చేసిన కాన్సెప్ట్ ఏంటంటే, ముప్పై రోజుల కాలంలో స్కూల్ అసిస్టెంట్ mathematics సంబంధించి మేము కూడా ఆఫ్లైన్ కోచింగ్ కాకుండా ఆన్లైన్ లైవ్ కోచింగ్ని మీకు అందిస్తున్నాం. Online live coaching. So ఈ ఆన్లైన్ లైవ్ కోచింగ్లో నేనేం చేశానంటే ముప్పై రోజుల సమయాన్ని గంటల్లోకి మార్చాను, గంటల్లోకి మార్చాను. సో ముప్పై రోజుల్లో దాదాపు ఇప్పుడున్న మనమున్న పరిస్థితుల్లో ముప్పై రోజుల్లో దాదాపు రోజుకు పది గంటలైనా సరే మనం కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మనకున్న సమయం ఎంత అంటే దాన్ని గంటల్లోకి మారిస్తే కేవలం నూట యాభై గంటలు మాత్రమే మన చేతిలో ఉన్న సమయం. సరే, మూడు వందల గంటలు. సో ముప్పై ఇంటూ టెన్ మూడు వందల గంటల సమయం మాత్రమే మన చేతుల్లో ఉన్న సమయం. సో నేను ఏం ప్లాన్ చేశామంటే, ఈ మూడు వందల గంటల సమయం ఉంది కదా, మీ దగ్గర సగం సమయాన్ని పెట్టుకొని నాకు ఒక సగం సమయాన్ని ఇవ్వండి అంటే నూట యాభై గంటల లైవ్ క్లాసెస్ మీరు ఇక్కడ వినండి. అదే నూట యాభై గంటల సమయాన్ని మీరు ప్రిపరేషన్ కోసం కేటాయించుకోండి. ఇద్దరం ఏదో సామెత ఉంటుంది కదా, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు వచ్చినట్టుగా, చేయి చేయి అందించుకుంటేనే పైకి ప్రయాణించినట్టుగా, ముందుకు ప్రయాణించినట్టుగా మీ ప్రిపరేషన్కి మా యొక్క కోచింగ్ సోపతి తోడైతే కనుక నూట యాభై గంటల మా యొక్క క్లాసెస్కి నూట యాభై గంటల మీ యొక్క ప్రిపరేషన్ కనుక తోడైతే ఖచ్చితంగా ఇది సాధ్యం. ఆ మూడు వందల యాభై ఆరు మందిలో ఖచ్చితంగా నీవు ఉంటావు, రైట్? అండ్ దీనికోసం మేము డైలీ అంటే మీకు మళ్ళీ ఏం same eight to eight eight to eight అని చెప్పేసి చెప్పడం కాకుండా daily six thirty to nine o'clock వరకు మాత్రమే అది ఈవినింగ్ టైంలో మీకు ఈ క్లాసెస్ని కండక్ట్ చేస్తున్నాం. ఇది ఎక్కువగా విద్యార్థుల్లో అభ్యర్థుల్లో వేస్టేజ్ అయ్యే టైం, బాగా మీరు గమనించుకోండి. వేస్ట్ ఎక్కడ అవుతుంది అని అంటే సాయంత్రం పూట ఐదు గంటలకి మనం టీ తాగి కూర్చుంటే ఐదు గంటల నుంచి ఎనిమిది గంటలు భోజనం చేసే సమయం దాకా ఆ టైంలో మ్యాక్సిమం మనము ఎలాంటి పనులు చేయం, పిచ్చాపాటి మాట్లాడుకోవడం కానీ ఇతర ఇంట్లో పనులు చేసుకోవడం లాంటివి కానీ చేస్తాం. ఆ సమయాన్ని మీరు నాకు ఇస్తే డైలీ త్రీ అవర్స్ ఆఫ్ టైంని మీరు నాకు కనుక ఇస్తే మొత్తము ముప్పై రోజుల్లో ఇక్కడ తొంభై గంటల క్లాసెస్ అనేది ఇక్కడ పూర్తవుతాయి. నైంటీ అవర్స్ ఆఫ్ క్లాసెస్ మీకు ఇక్కడ ఈవినింగ్ టైంలో పూర్తవుతాయి. దాంతోపాటు ఈ ముప్పై రోజుల్లో ఒక పది రోజుల పాటు ఫుల్ డే క్లాసెస్ని మేము కండక్ట్ చేస్తాం. ఫుల్ డే క్లాసెస్ అంటే మళ్ళీ ఇక్కడ కూడా ఇది మళ్ళీ ఏదో మళ్ళీ ఎయిట్ టు ఎయిట్ ప్రోగ్రామ్ లాగా అలా కాకుండా పది రోజులు కూడా మిమ్మల్ని ఎక్కువగా డిస్టర్బ్ చేయం. డైలీ సిక్స్ అవర్స్ తీసుకుంటూ ఫుల్ డేస్ సిక్స్ అవర్స్ తీసుకుంటూ అరవై గంటల పాటు మీకు ఇక్కడ ప్రోగ్రామ్ని డిజైన్ చేశాం. నైంటీ ప్లస్ సిక్స్టీ టోటల్ నూట యాభై గంటల కార్యక్రమాన్ని మనం ఈ లైవ్ సెషన్ ద్వారా కంప్లీట్ చేసుకుంటూ ఉంటాం. అందుకే ముప్పై రోజుల్లో మనం సాధ్యం చేసి చూపిద్దాం. మీ యొక్క ప్రయాణాన్ని, మీ యొక్క కళని సాకారం చేసుకునే ముప్పై రోజుల కార్యక్రమంలో మా యొక్క చేయూత, మా యొక్క సహాయం అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ అనేది అందించబడుతుంది. సరే, ఎలా సాధ్యమవుతుంది, మీరు నూట యాభై గంటల్లో ఎలా చెప్పగలుగుతారు అని మీకు ఒక డౌట్ వస్తుంది. అసలే ఇంటర్మీడియట్ సిలబస్ సార్, ఇంటర్మీడియట్ సిలబస్ని చదువుదామంటే ఏ విధంగా చదవాలి? నాలుగు టెక్స్ట్ బుక్లు, ఇంటర్మీడియట్లోనే one A, one B, two A, two B నాలుగు టెక్స్ట్ బుక్స్లు ఉన్నాయి. వాటిని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అని అనుకున్నప్పుడు నాకు కూడా ఆలోచన వచ్చింది. సరే, మనం నోటికొచ్చింది చెప్పడం కాకుండా, నోట్లో ఉన్న లెక్కల్ని చెప్పడం కాకుండా ఒకసారి కూర్చొని మళ్ళీ ఒకసారి ఇంటర్మీడియట్ అకాడమీ పుస్తకాన్ని ఏ విధంగా ఉందో ఒకసారి ఓపెన్ చేద్దామని చెప్పేసి maths ఇంటర్మీడియట్ వన్ బి బుక్ని నిన్న సెలవు పెట్టి మరి దీని యొక్క ఆకారాన్ని చూసి కాసేపు చూస్తే నాకు కూడా భయమేసింది పాపం. అంటే సగటు అభ్యర్థిలాగా ఎలా ప్రిపేర్ అవ్వాలి అని ఒకసారి బుక్ని ఓపెన్ చేసి చూస్తే అందులో మనకి ఇవ్వబడిన సిలబస్లో ఒక కోఆర్డినేట్ జామెట్రీ అనే టాపిక్స్ని కనుక చూస్తే నాకు ఎంత సమయం పట్టింది అన్నది నేను చెప్తాను. ఇక్కడ మొత్తం కోఆర్డినేట్ జామెట్రీలో మనకి టెన్త్ క్లాస్ కాకుండా ఇంటర్మీడియట్ సిలబస్లో మనకి లోకస్ నుంచి ప్లేన్ వరకు మొదలు పెడితే నూట యాభై మూడు నూట అరవై నాలుగు పేజీల బుక్ పుస్తకము మెటీరియల్ అనేది మనకు అందుబాటులో ఉంది తెలుగు అకాడమీలో.
నూట అరవై నాలుగు పేజీల పుస్తకాన్ని ఒక చాప్టరే ఇది, అలాంటి పదకొండు చాప్టర్స్ ఉన్నాయి. సో దీన్ని నిన్న చదువుదామని చెప్పి సెలవు పెట్టి నేను కూర్చుంటే నాకు దాదాపు ఆరు గంటల సమయం పట్టిందండి. సిక్స్ అవర్స్ ఆఫ్ టైం పట్టింది. ఎందుకు నేను చదవాల్సిన అవసరం వచ్చింది అంటే, ఈ కంటెంట్ని మనం అది తక్కువ సమయంలో సింప్లిఫై చేసి ఏ విధంగా విద్యార్థులకు బోధించాలి, దానికి సంబంధించిన షార్ట్ నోట్స్ తయారు చేస్తే మనకి ఎంత టైం పడుతుంది, కంప్లీట్గా తెలుగు అకాడమీ మీద బేస్ అయ్యి మనం ఈ ప్రోగ్రామ్ని రన్ చేస్తున్నాం కాబట్టి మనకి ఎంత టైం పడుతుంది అన్నది టెస్ట్ చేయడానికి నేను అది ఒకసారి చూశాను. నాకైతే సిక్స్ అవర్స్ పట్టింది. విజ్ఞులు మీరు జ్ఞానులు కాబట్టి మీకు ఒక నాకంటే ఒక గంట తక్కువ సమయమే పడుతుంది అనుకుందాం. ఫైవ్ అవర్స్లోనే మీరు ఆ చాప్టర్ని కంప్లీట్ చేశారనుకుందాం. ఎంత సమయం అయిపోయింది? ఫైవ్ అవర్స్ టైం అయిపోయింది. అది ఒక కోఆర్డినేట్ జామెట్రీలో ఇంటర్మీడియట్లో ఒక కంటెంట్ చదవడానికి. సో నేను పూర్తిగా ఆరు గంటలు దాని మీద నోట్స్ ప్రిపేర్ చేసి నా అవుట్పుట్ విద్యార్థులకు అందించడానికి నా కోసం వచ్చిన క్లాస్ యొక్క టైం ప్లాన్ ఎంత అంటే, నా యొక్క యాక్షన్ ప్లాన్ ఎంత అంటే, అందులో ఉన్న కాన్సెప్ట్స్ అన్నీ బోధించడానికి నాకు కేవలం వన్ అవర్ సరిపోయేటట్టుగా నేను దాన్ని డిజైన్ చేసుకున్నాను ఆ విషయాన్ని. అంటే ఎంత, అరవై నిమిషాల సమయంలో మీకు ఈ కాన్సెప్ట్స్ అన్నీ అవుట్పుట్ అండర్స్టాండింగ్ అయ్యే విధంగా బోధించడానికి సిద్ధంగా రెడీ చేసి పెట్టుకున్నాను నేను. అంటే మీరు చదివితే five hours or six hours పట్టే సమయం, మళ్ళీ దాన్ని రివిజన్ చేయాలి, మళ్ళీ దాన్ని ప్రాక్టీస్ చేయాలి, దాంట్లో ప్రాబ్లమ్స్ చూడాలి, ఆ కాన్సెప్ట్స్ని గుర్తుపెట్టుకొని అర్థం చేసుకోవడానికి నీకు ఐదు నుంచి ఆరు గంటల సమయం పడితే, మీరు నాతో సాయంత్రం పూట సరదాగా ఒక గంట సేపు కూర్చున్నారనుకోండి, ఆ కాన్సెప్ట్స్ అన్నీ కూడా మీకు అవగాహన అవుద్ది. నెక్స్ట్ జస్ట్ ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. అంటే నేను మీకు సమయాన్ని ఐదు గంటల్లోంచి ఒక గంట తీసుకొని మిగతా నాలుగు గంటల సమయాన్ని మీ వద్దే పెడుతున్నాను. అది మీరు ఎలా ఉపయోగించుకుంటారన్నది మీ ఇష్టం. అంటే ఒక విద్యార్థి సగటున ఐదు గంటల నుంచి ఆరు గంటలు చదివే కంటెంట్ని మనం ఒక గంట సేపట్లో మనం బోధించడానికి ప్రిపేర్ అయ్యి పెట్టుకొని ఉన్నాం ఈ ఇంటర్మీడియట్ సిలబస్ని స్కూల్ అసిస్టెంట్ mathematics అభ్యర్థుల కోసం. ఇక్కడ ఓన్లీ స్కూల్ అసిస్టెంట్ maths పోస్టులే కాదు, మనకి టీజీటీ పోస్టులు కూడా అదనంగా ఉన్నాయి. సో ఇక్కడ మళ్ళీ టీజీటీ పోస్టులు అంటే English medium question paper, Telugu medium అభ్యర్థులు, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థుల రెండు రకాల కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ విద్యార్థులకు అర్థమయ్యే విధంగా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకి, అదేవిధంగా తెలుగు మీడియం అభ్యర్థులకి ఇంగ్లీష్లో కూడా అర్థమయ్యే విధంగా, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు కూడా క్లియర్గా క్లారిటీగా చెప్పే విధంగా మేము అందులో English medium and Telugu medium bilingual కాన్సెప్ట్స్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. దానివల్ల ఏమవుద్ది అని అంటే లోకస్ ఓకే అండి, బిందుపథము అంటాం, ప్లేన్ తలము అని అంటాం, నిరూపక జామితి కోఆర్డినేట్ జామెట్రీ అంటాం. maths కి మనము తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంకి ఒకే ఒక భేదం, మనకేం ఫ్లూయెన్సీ రావాల్సిన అవసరం లేదు, మనమేమి ఇంగ్లీష్ భాష ప్రావీణ్యం పొందాల్సిన అవసరం లేదు. టీజీటీ ఎగ్జామ్ రాసిన ఇంగ్లీష్ మీడియం వాళ్ళ కోసమైనా సరే, తెలుగు మీడియం వాళ్ళ కోసమైనా సరే, జస్ట్ ఆ టెర్మినాలజీ, ఆ పదజాలాన్ని మీకు అందిస్తూ English medium to Telugu medium teaching అనేది ఇక్కడ జరగడం జరుగుద్ది. ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకి క్లియర్ కట్గా ఇంగ్లీష్లోను, తెలుగు మీడియం అభ్యర్థులకి క్లియర్గా తెలుగు మీడియంలోను, తెలుగు మీడియం అభ్యర్థులు ఇంగ్లీష్ మీడియం క్వశ్చన్ పేపర్ చూసినా సరే సాధ్యపడే విధంగా మీకు సిలబస్ని ఈ థర్టీ డేస్లో బోధించడానికి మీకు యాక్షన్ ప్లాన్ని తీసుకురావడం జరిగింది. ఇందాక మీరు ఎయిట్ టు ఎయిట్ ప్లాన్ అన్నది జస్ట్ it's a plan, అది యాక్షన్ లెస్ ప్లాన్. ఇది యాక్షన్ ప్లాన్, దాన్ని క్రియాత్మకమైన ప్రణాళికగా మనం పేర్కొంటాం. ఇక్కడ యాక్షన్ ఉంటుంది, మనం చేయగలము ఖచ్చితంగా అన్న అంశాన్ని మనం ఇక్కడ ధృవీకరించుకుంటాం. అండ్ అభ్యర్థులు చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే ఈ మెటీరియల్స్, పుస్తకాలు, బిట్ పేపర్లు ప్రాక్టీస్ చేయడం కాకుండా Telugu academy and school text బుక్లో ఇవ్వబడిన ప్రశ్నల్ని ఫస్ట్ పర్ఫెక్ట్ అవుదాం, అదొక్కటి సరిపోతుంది, ఇంకా ఏమీ అక్కర్లేదని నా యొక్క పూర్తి అభిప్రాయం. అంటే ఎందుకంటే మనకి ఇవ్వబడిన తక్కువ టైంలో వాళ్ళు కూడా క్లియర్గా మెన్షన్ చేశారు, school text books, okay, school text books and Telugu academy text book syllabus అని చెప్పేసి మనకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మనం అందించబోతున్న సిలబస్ అది నాకు నోటికొచ్చింది, నా మైండ్లో ఉన్న లెక్కలు చెప్పడం కాకుండా ఓన్లీ టెక్స్ట్ బుక్ ఫాలో అవుతూ మీకు ఐదు గంటల్లో మీకు సాధ్యపడే ఆ సిలబస్ని మనం వన్ అవర్లో మిమ్మల్ని పర్ఫెక్ట్ చేయడం కోసం ఈ థర్టీ డేస్ యాక్షన్ ప్లాన్ని కుదిస్తూ వస్తున్నాం. అంటే నేను మీకు గంట సేపు క్లాస్ చెప్తే దాని వెనకాల మీతో పాటు నేను కష్టపడుతుంది, ఫైవ్ అవర్స్ పాటు నేను దానికోసం కష్టపడుతున్నాను. కాబట్టి అభ్యర్థులు మీ యొక్క కష్టాన్ని తగ్గించడానికి, మీ యొక్క టైంని మిగిల్చడానికి ఈ థర్టీ డేస్ యాక్షన్ ప్లాన్ని మేము ముందుకు తీసుకొచ్చాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో dsc two thousand twenty ఫోర్లో స్కూల్ అసిస్టెంట్ mathematics మనతో సాధ్యము, మనతో హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమవుతుంది. సో దీనికోసం మీరు చేయాల్సింది ఏంటంటే మీ చుట్టూ ఉన్న టైం వేస్ట్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో దాన్ని అంతా ఒక్కొక్కటిగా తగ్గించుకుంటూ రండి. ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే ఆందోళన ఏదైతే ముప్పై రోజుల్లో సాధ్యమవుద్దా, ఈ నాలుగు ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ చదవడం నా వల్ల అవుద్దా అన్న భయాన్ని వదిలేయండి. ఖచ్చితంగా అది అయ్యేలాగా, మీకు సాధ్యం అయ్యేలాగా చేసి చూపిస్తాం. కాబట్టి మీరు మైండ్లోంచి ఎలా సాధ్యము అన్న క్వశ్చన్ని వదిలేయండి. అండ్ రెండోది మీరు వదిలేయాల్సింది ఆందోళనతో పాటు మొబైల్ని వదిలేయండి.
మొబైల్ని వదిలేయండి. నాకు స్కూల్ అయిపోయిన తర్వాత ఈరోజు ఫోర్ థర్టీ కల్లా అయిపోతే మామూలుగా జనరల్గా నేను ఫోన్ వాడుతూ వస్తాను. అంటే బ్లూటూత్ పెట్టుకొని రెగ్యులర్గా కాల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి విద్యార్థుల యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి కానీ ఎంక్వైరీస్ కానీ నేనే కాల్స్ మాట్లాడుతుంటాను కాబట్టి నాకు రెగ్యులర్గా కాల్స్ వస్తూ ఉంటాయి. అలా రెగ్యులర్గా కాల్స్ వస్తున్న సమయంలో నాకు ఆ గంట సేపు ప్రయాణం అనేది ఇక్కడ నుంచి చాలా త్వరగా అయిపోతుంది. కానీ వాళ్ళు లక్కీగా నాకు ఏమైందంటే ఫోర్ థర్టీకే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అప్పుడు నేను ఆ మొబైల్ యూజ్ చేయడం ఆగిపోయింది కాబట్టి ఒక పది పదిహేను నిమిషాల్లో ఆలోచించడం మొదలుపెట్టా. పాపం ఆంధ్రప్రదేశ్లో ఈ డిఎస్సి అభ్యర్థుల యొక్క పరిస్థితి, వారి యొక్క ఆందోళన ఏంటి, పాపం ఎలా సాధ్యమవుతుందని ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నారు కదా, వారికి పాపం ఒక వీడియో రూపంలోగానో లేకపోతే ఏం చెప్దాం వాళ్ళకి ఏదైనా మోటివేట్ చేద్దామని అనిపించి ఇలా ఒక వీడియో చేస్తే బాగుంటుంది, ఇలా క్వశ్చన్ని ఇలా చెప్తే బాగుంటుంది, సబ్జెక్ట్ని ఈ విధంగా డివైడ్ చేసుకుంటే బాగుంటుంది, మనం డే అంతా మనం చెప్పకుండా ఒక పర్ఫెక్ట్ ప్లాన్తో మనం ముందుకెళ్తే బాగుంటుంది అని రకరకాల ఆలోచనలు వస్తూ ఉన్నాయి. అంటే నాకు ఇక్కడ ఏమైంది, ప్రొడక్టివిటీ ఆలోచన అనేది పెరిగింది. అంటే మొబైల్ ఫోన్ని ఆఫ్ చేయడం ద్వారా నేను పాటలు వింటూనో, న్యూస్ వింటూనో, లేకపోతే మొబైల్ ఫోన్స్ మాట్లాడుకుంటూనో వచ్చే ఆ సమయము మీకు ఏం చెప్పాలి అన్న ఆలోచనతో ఆ గంట సమయము, గంట ఆలోచనలు నాలో నిండిపోయాయి. ఒకవేళ మీరు కూడా మొబైల్ వాడుతున్నట్లయితే మీరు చదువుతున్నప్పుడు కానీ, వీడియో క్లాసెస్ చూస్తున్నప్పుడు కానీ కాల్ వస్తుంది, రైట్ అండ్ కట్ చేసినా డిస్టర్బ్ అవుతా. వాట్సాప్లో మెసేజ్ వస్తుంది. ఈ మధ్యకాలంలో విద్యార్థులు ఏమవుతున్నారంటే డిఎస్సిలో ఇలాంటి తక్కువ టైం ఇచ్చారు, పోస్టులు లేవనగానే మనం ఏదో ఒక గ్రూప్లో జాయిన్ అయిపోతాం. వాట్సాప్ గ్రూప్లో ఫ్రీ కదా, ట్యాక్సులు లేవు, జిఎస్టీ లేదు, మళ్ళీ ఫ్రీ ఆఫ్ కాస్ట్. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవుతాం, పది గ్రూపుల్లో ఉంటాం, ఓ పది వాట్సాప్ గ్రూపుల్లో ఉంటాం. అందులో డిస్కషన్ నడుస్తూ ఉంటుంది. ఇక ఒక వంద మెసేజ్లు వస్తాయి ఒక గంట సేపట్లో, రైట్? డిఎస్సి అట్టెట్లా పెడతాడు, కోర్టుల కేసేద్దాం, డబ్బులు వసూలు చేద్దాం, రైట్, ఉద్యమాలు చేద్దాం, ధర్నాలు చేద్దాం అని వాట్సాప్లోనే చేస్తాడు వాడు. ధర్నా ధర్నా చేద్దాం అనేటోడు వాట్సాప్లోనే ఉంటాడు. అది చూసి మనం డిస్టర్బ్ అవుతాం. పోస్ట్ పోన్ ఖచ్చితంగా అవుద్ది అని అంటాడు. ఆ పోస్ట్ పోన్ అవుద్దాడు అమ్మా అని చెప్పేసి ఒక గంట సేపు రిలాక్స్ అవుతాం. మళ్ళీ పోస్ట్ పోన్ ఎట్టి పరిస్థితిలో కాదు అని ఒకటి మెసేజ్ పెడతాడు. అబ్బా ఇట్లా కాదంట, మళ్ళీ భయం. అంటే ఇవన్నీ కూడా మనకేం చేస్తాయంటే మన యొక్క ప్రిపరేషన్కి అడ్డంకులు. కాబట్టి మీరు ప్రిపరేషన్ టైంలో ఏం చేస్తారంటే మొబైల్ ఫోన్ వాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. Avoid the mobile phone hundred percent. Sir మరి మొబైల్ ఫోన్ లేకపోతే మా పరిస్థితి ఏం కాను అని అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఎవ్వరూ కూడా ఇల్లు దాటి బయటకు వచ్చి కోచింగ్ తీసుకొని బయట ఉండి ప్రిపేర్ అయ్యేంతనైతే పరిస్థితులు అయితే లేవు. నైంటీ పర్సెంట్ ఆఫ్ స్టూడెంట్స్కి అవకాశం ఎట్లాగూ లేదు. అందరూ ఎందులో ఉంటారు? ఇంట్లోనో రూమ్లోనో ఉంటారు.
మీరు ఇంట్లో ఉంటే మీ మొబైల్ ఫోన్ కాకుండా ఇతరులది పేరెంట్స్ అయితే ఏదో ఒక మొబైల్ ఫోన్ ఉంటుంది కదా, మనకు ఫోన్ చేసేదే ఫ్యామిలీ మెంబర్స్, ఓకే, ఫ్రెండ్స్ అసలే వద్దు ఈ టైంలో. సో ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్లోనే ఉన్నప్పుడు మనకు మొబైల్ ఫోన్తో పనేముంది సార్? మరి మేము క్లాస్ ఎలా వినాలి? మీరు లైవ్ క్లాస్ అంటున్నారు, రికార్డెడ్ క్లాస్ అంటున్నారు, ఎలా వినాలి అని అంటే వైఫై ఉంటుంది. ఫోన్ని ఫ్లైట్ మోడ్లో పెట్టి వైఫై ఆన్ చేశారనుకోండి, ఇంటర్నెట్ వర్క్ చేస్తుంది. వైఫై ఆన్ చేసి ఇంటర్నెట్ వర్క్ చేస్తుంది. వాట్సాప్ని మ్యూట్లో పెట్టండి, టెలిగ్రామ్ని మ్యూట్లో పెట్టండి, ఇక కాల్స్ మెసేజెస్ ఏమీ రావు. వైఫైతో మీరు ఇంటర్నెట్ ఉపయోగిస్తూ క్లాసెస్ వినండి, సరిపోతుంది. క్లాస్ విన్న తర్వాత దాన్ని నోట్ చేసుకోండి. చాలామంది అభ్యర్థులు సార్ మెటీరియల్ ఉందా, సార్ క్లాస్ నోట్స్ ఉన్నాయా, సార్ ప్రింటెడ్ మెటీరియల్ ఉందా, జిరాక్స్ మెటీరియల్ ఉందా అని అడుగుతున్నారు. So xerox material, printed material ఏవీ పనిచేయవు. నీ స్వహస్తాలతో నీవు రాసిన ఆ పుస్తకమే నిన్ను గట్టెక్కిస్తుంది మిత్రమా, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక జిరాక్స్ మెటీరియల్ తీసుకొచ్చి ఒక పది సార్లు చదవడం కంటే, రాయకుండా పదిసార్లు చదవడం కంటే, ఒక పుస్తకం తెలుగు అకాడమీ పుస్తకాన్ని ఓపెన్ చేసి పేస ప్యాసేజ్ ప్యాసేజ్ చదివిన తర్వాత దాంట్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ ఒక టూ లైన్స్ నీవు పేజీ మీద పెట్టి రాసావనుకోండి, ఆ పేజీ మొత్తం నీ బ్రెయిన్లో ఉంటుంది. ఒక్కసారి రాస్తే చాలు కాన్సన్ట్రేషన్గా. చదవడం కంటే ఎక్కువగా మనం కాన్సన్ట్రేషన్ని రాయడం మీద పెడతాం. అంటే చదవడం కంటే ఎక్కువ ఏకాగ్రత ఎక్కడ ఉంటుంది? రాయడం పైన ఉంటుంది. రాసేటప్పుడు చేయి పనిచేస్తుంది, రాసేటప్పుడు కళ్ళు పనిచేస్తాయి, రాసేటప్పుడు బ్రెయిన్ పనిచేస్తుంది. చదివేటప్పుడు కళ్ళు మాత్రమే పనిచేస్తుంటాయి, మనసు ఎక్కడో ఆలోచిస్తూ ఉంటుంది, చేతిలో ఏదో పెన్ను తిప్పుతూ ఉంటాం, లేదంటే బుక్కును తిప్పుతూ ఉంటాం. ఇంకో అలా ఏం చేయకూడదు. జస్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఖచ్చితంగా సమయం ఉంది, సమయం లేదు అని మాత్రం చెప్పకండి. మీరు మెటీరియల్, ప్రింటెడ్ మెటీరియల్ లేకపోతే ఒక ప్రైవేట్ పుస్తకాన్ని తెచ్చుకొని దాన్నే చదువుతూ పోతూ ఉంటుంది. mathematics ఖచ్చితంగా చేస్తూ పోవాలి, రాస్తూ పోవాలి. వీడియో చూడండి మన క్లాసెస్, మనం క్లాసెస్లో చెప్పిన నోట్స్ ఏదైతే ఉంటుందో లైవ్లో రాయడం సాధ్యం కాకపోతే నెక్స్ట్ డే రికార్డ్ క్లాస్ చూస్తూ రాస్తూ ఉండండి. వీడియో అయిపోయిన తర్వాత ఫోన్ పక్కన పెట్టి రాసిన దాన్ని చదవడానికి ప్రయత్నం చేయండి. ఓకే అండి, అది very very important, right? So ఇక్కడ ఇంకో క్వశ్చన్ తలెత్తుంది, సార్ మొబైల్ ఫోన్ పక్కన పెట్టాం, మీరు అన్నట్టుగా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాం, అయిపోయింది, ప్రాక్టీస్ ఎలా చేయాలి? చెప్పాం కానీ practice from the Telugu Academy text book problems only. Okay, ఇంకా కావాలి అనుకుంటే అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్స్తో మీకు చాప్టర్ వైజ్గా కంటెంట్కి సంబంధించి నేను ప్రాక్టీస్ టెస్ట్లు ఇస్తాను.
ఓకే, మినిమం యాభై క్వశ్చన్ల నుంచి వంద క్వశ్చన్ల వరకు ఒక చాప్టర్ యొక్క కెపాసిటీని బట్టి, ఒక చాప్టర్ యొక్క పరిధిని బట్టి మినిమం యాభై నుంచి వంద కాన్సెప్ట్ అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ని మీకు పీడిఎఫ్ రూపంలో యాప్లో అందిస్తాం. మీరు ప్రింట్ తీసుకొని వాటిని ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళండి. మ్యాక్సిమం సొల్యూషన్స్ వీడియో రూపంలో అందిస్తాం. లేదంటే రైటింగ్ నోట్స్ ఏదైతే దాని సొల్యూషన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ఆ పీడిఎఫ్ రూపంలో అందిస్తాం. ఇది మేము చేయబోయేది. సో కాబట్టి అవాయిడ్ the mobile phone, ఎలాంటి డిస్కషన్స్లో పాల్గొనకండి. డిఎస్సికి సంబంధించిన న్యూస్ వస్తే అది న్యూస్లో మాత్రమే విని కన్ఫర్మ్ చేసుకోండి. టీవీలో చూసి వార్తాపత్రికలో చదివి మాత్రమే కన్ఫర్మ్ చేసుకోండి తప్ప రూమర్స్ని, పోస్ట్ పోన్మెంట్ల గురించి డిస్కషన్ పెట్టకండి. తొంభై తొమ్మిది శాతం పోస్ట్ పోన్ అవ్వడానికైతే అవకాశం లేదు. అర్థమైందండి? So roster points category wise పోస్టుల గురించి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. సో రోస్టర్ పాయింట్స్కి సంబంధించి కేటగిరీ వైజ్ పోస్టులకు సంబంధించి నెక్స్ట్ వీడియో మీకు అందుబాటులోకి తీసుకొస్తాం. అది రోస్టర్ పాయింట్స్ అని చెప్పేసి <clears throat> పేజీలకు పేజీలు నూట తొంభై ఆరు పేజీల రోస్టర్ పాయింట్స్ అందించారు. ఎందుకంటే గవర్నమెంట్ ఒక చిన్న పని చేసి, ఒక జిల్లా ఉంది, ప్రకాశం ఉంది, ప్రకాశంలో ఇలా ఒక టేబుల్ కొట్టి ఓపెన్ కేటగిరీ పదిహేను పోస్టులు, లోకల్ లోకల్ ఓసీ పద్దెనిమిది పోస్టులు, బీసీడి ఎనిమిది పోస్టులు అని ఇలా ఒక టేబుల్ ఇస్తే పాపం ఆ పిల్లాడికి అతని కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో తెలిసేది కదండి. అలా ఇవ్వకుండా రోస్టర్ పాయింట్స్ అని చెప్పేసి చాలా పెద్ద తతంగమే మీ ముందు పెట్టాడు. అది అర్థం చేసుకోవడానికి మళ్ళీ కోచింగ్ పోవాల్సిన అవసరం వస్తుంది, ఆ రోస్టర్ పాయింట్స్ అర్థం చేసుకోవడానికి. సో దాన్ని మేమంతా స్క్రూటినీ చేసి ఇలా ఒక జిల్లాలో ఓపెన్ ఓపెన్ అంటే లోకల్ ప్లస్ నాన్ లోకల్ వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, లోకల్లో ఓపెన్ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, బీసీడీలో బీసీఈలో ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి క్లియర్గా ఒక టేబుల్ రూపంలో మీకు నెక్స్ట్ వీడియోలో అందిస్తాం. అది కూడా రోస్టర్ పాయింట్స్ రూపంలో, అంటే రోస్టర్ పాయింట్స్ మనం స్క్రూటినీ చేసి కేటగిరీ వైజ్ వేకెన్సీస్ని మీకు అందిస్తాం. ఈ డిఎస్సి పూర్తయ్యేంత వరకు మీ యొక్క ప్రతి పనిలో మీ యొక్క పనిని తగ్గించడానికి, మీ యొక్క శ్రమని తగ్గించడానికి, నేను దానికి సంబంధించిన అవుట్పుట్ని డైరెక్ట్గా మీకు అందించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాం. దానికోసం మేము వర్క్ చేస్తూనే ఉంటాను. ఓకే, సో ఈ విధంగా మీరు మొబైల్ ఫోన్ని ఆఫ్ చేసుకొని కాల్స్ అండ్ మెసేజెస్ని పక్కన పెట్టేసి రాయడానికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉండండి. అప్పుడు మీకు ఈజీగా ఈ యొక్క డిఎస్సి అనేది సాధ్యం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సో చాలామంది అభ్యర్థులు ఏం కోరుకుంటారంటే, సార్ ఇది ఈ ప్రోగ్రామ్ ఎంత, ఫీజు ఎంత అన్న విషయం. మీకు దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మనకి triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. Triple eight five six zero seven zero six జీరోకి కాల్ చేయండి. యాక్చువల్గా మీకు యాప్ ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో maths యూనివర్స్ అనే యాప్ ఉంటుంది. యాప్లో మీకు దీనికి సంబంధించిన కోర్స్ ఉంటుంది. కాకపోతే అందులో recorded videos, pre recorded videos కాదు, లైవ్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించిన రికార్డ్ వీడియో అందులో మీకు అందుబాటులోకి తీసుకొస్తాం. ఇక్కడ ప్రీ రికార్డెడ్ వీడియోస్తో కూడా చాలామంది ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. ఏంటంటే ఒక అభ్యర్థి నాకు ఫోన్ చేసి, సార్ పలానా కోర్స్ తీసుకున్నాను నేను, అందులో కరెంట్ అఫైర్స్కి సంబంధించి నాకు వన్ ఇయర్ వీడియోసే దాదాపు నూట యాభై గంటలు ఉన్నాయి మాస్టారు అన్నాడు. ఓకే, కంటెంట్కి సంబంధించి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై వీడియోలు ఉన్నాయంట. అంటే మొత్తం కోర్సు చదివితే, అంటే చూడాలంటే మొత్తం కోర్సు చూడాలంటే దాదాపు గంటల్లో లెక్క పెడితే ఐదు వందల గంటల సమయము చూడ్డానికే సరిపోతుంది. అంటే అంటే ఆఫ్లైన్ కోచింగ్ పోదామంటే ఎయిట్ టు ఎయిట్ పన్నెండు గంటలు కూర్చోబెట్టి క్లోజ్. లేదంటే ప్రీ రికార్డెడ్ వీడియోస్ ఏదైనా తీసుకుందామంటే ఐదు వందల గంటల వీడియోస్, సరే దాన్ని స్క్రూటిన్ చేసి అవసరం లేనిది అవసరం ఉన్నంత పక్కన పెట్టి చూసినా సరే ఒక మూడు వందల గంటల వీడియోస్ని మనం చూడాల్సి వస్తుంది. చూడడం ద్వారా మరి జాబ్ వస్తుందా అంటే రాదు. మళ్ళీ దాన్ని ఏం చేయాలి? ప్రాక్టీస్ చేయాలి. నీకున్న సమయం ఎంత? ముప్పై రోజులు ఇంటూ పది గంటలు, మూడు వందల గంటలే ఎటు చూసినా. అందుకే నేను చెప్తున్నాను, మీ యొక్క ప్రిపరేషన్లో భాగం అవుతాం మేము తప్ప పూర్తి స్థాయిలో మీ సమయాన్ని మేము లాక్కొని టైం వేస్ట్ చేయము. మీకున్న మూడు వందల గంటల్లో నూట యాభై గంటలు నాకు కేటాయించండి, ఇంకో నూట యాభై గంటలు మీరు తీసుకొని ప్రయత్నం చేయండి. ఇద్దరం మీ చేయి నా చేయి కలిపి మిమ్మల్ని విజయ తీరాలకి నడిచే ఆ కార్యక్రమంలో మా యొక్క సహాయం, మా యొక్క కృషి ఖచ్చితంగా ఉంటుంది ఇందులో. కాబట్టి ఇద్దరం కలిసి ప్రయాణిద్దాం మీ యొక్క గమ్యం వైపుకి. ఓకే మిత్రులారా, కాబట్టి ఈ క్లాసెస్ వినడం ద్వారా కావచ్చు, లేకపోతే మీ బ్రెయిన్లో ఉన్న ఆలోచనలన్నీ తుడిచిపెట్టి మంచిగా ప్రశాంతంగా ఏకాగ్రతతో చదవడానికి ప్రిపేర్ ఉద్దేశించబడిన ఈ వీడియోని చేశాను తప్ప ఇందులో ఎవరిని కించపరచడానికి కానీ ఎవరిని తక్కువ చేసి మాట్లాడడానికి కానీ నేను చేయలేదండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరికి సాధ్యం కాదు, రైట్ అండి. ముందింటోనికి, వెనికింటోనికి, పక్కింటోనికి ఎవరికి సాధ్యం కాదు, నీకు మాత్రమే సాధ్యమవుద్ది, రైట్ అండి. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి ఇది ముప్పై రోజుల్లో సిలబస్ కాదు, ఇది చదివిదండగా ఉద్యోగం ఎవరికో ఒకడికి వస్తుంది, అది ఎవరికి వస్తుందో అదృష్టం ఉన్నోడికి వస్తుంది అని అనుకుంటూ ఉంటారు చాలామంది. అదృష్టం ఎవరికి ఉంటుందంటే కష్టపడ్డవాడికి అదృష్టం ఉంటుంది. ఇవ్వబడిన ఆ సమయంలో ఎవరైతే కష్టపడతారో ప్రాపర్గా ఆ కష్టపడ్డ విద్యార్థికి మాత్రమే అదృష్టం తోడవుతుంది. దాన్నే అదృష్టం అంటాం. సమయాన్ని సద్వినియోగపరచుకోవడమే అదృష్టం, దాన్నే కర్మ సిద్ధాంతం అంటాం. సరైన సమయంలో సరైన పని చేస్తే అనుకున్న సమయానికి అనుకున్న ఫలితం వస్తుంది. దాన్ని బలంగా నమ్మి మీ యొక్క ప్రిపరేషన్ని మొదలుపెట్టండి. మీ వెంట ఎల్లప్పుడూ నేనుంటాను. సో ఈ D S C school assistant mathematics thirty days intensive action plan కోసం ఇప్పుడే కాల్ చేయండి. So all the best. మీ యొక్క లక్ష్యాన్ని చేరాలని కోరుకుంటూ మీ లింగదాస్.